అక్టోబర్ 23న బీహార్లో అద్వానీ గారిని అరెస్టు చేశారు. 1990 అక్టోబర్ 30న రామాలయ నిర్మాణానికి జరుగుతున్న ప్రచారాన్ని అడ్డుకునేందుకు అప్పటి యూపీ సీఎం ములాయం సింగ్ యాదవ్ కరసేవకులపై కాల్పులు జరపాలని ఆదేశించారు. ఈ ఘటనలో 5గురు కరసేవకులు తమ ప్రాణాలు కోల్పోయారు.
इनके पवन तो हाथ से गोली मार दी, इनके सिर में, इनके सर में चिथड़ा हो गया, वहीं पे गिर पड़ा।
కరసేవకుల మరణంతో కోపోద్రిక్తులైన రామభక్తులు నవంబర్ 2న కాల్పుల ఘటనను వ్యతిరేకిస్తూ ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో సైతం వారిపై కాల్పులు జరిగాయి. ఈ కాల్పులలో 18 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో కోల్కతా నుంచి వచ్చిన కొఠారి సోదరులు మరణించారు.
8-10 लोगों को तो गोली लग गई और घसीट घसीट कर लाए हैं।
ఈ క్రమంలో రామమందిర నిర్మాణానికి అనుకూలంగా జరుగుతున్న ప్రచారాన్ని అణచివేసేందుకు 1992లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కాంగ్రెస్ కూల్చివేసింది. అనంతరం రోజులు గడుస్తున్న కొద్దీ రామాలయ నిర్మాణం కోసం పోరాటం మరింత ఉధృతంగా మారింది. రామభక్తులు పార్లమెంటు, సుప్రీంకోర్టు ముందు సైతం తమ నిరసనను కొనసాగిస్తూ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లారు. రామమందిర నిర్మాణానికి వ్యతిరేకంగా వాదించేందుకు కాంగ్రెస్ పేరు మోసిన న్యాయవాదులను తీసుకొచ్చింది. రామమందిర నిర్మాణాన్ని వాయిదా వేయాలని కోరుతూ కాంగ్రెస్ నాయకుడు, న్యాయవాది అయిన కపిల్ సిబల్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కానీ దశాబ్దాల పోరాటం, త్యాగం, రామభక్తుల అవిశ్రాంత కృషి కారణంగా సుప్రీంకోర్టు అయోధ్యలో రామమందిరం నిర్మించాలని తీర్పునిచ్చింది.